Hi, welcome to my channel. Today రొయ్యల కూర చేస్తున్నానండి. మనకు కావాల్సిన పదార్థాలు one cup tomato, one cup onions, రొయ్యలు. ముందుగా బాండిలు పెట్టుకున్నాను. బాండిల్లో three four teaspoons oil పోసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ కప్ ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. అవి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవ్వాలండి. అంటే ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలండి. నేను రొయ్యల్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అంటే ఇలాగా ఉప్పు పసుపు వేసి ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నానండి. అలా అయితే మనకి వెంటనే రెసిపీ కంప్లీట్ అవుతుంది. పచ్చి వేస్తే ఉడకడం లేట్ అవుతుందండి. సో ఇవి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. కర్రీ ఎప్పుడు సిమ్లో లేదా మీడియం మంట మీద చేయాలండి. లేదా అడుగంటిందంటే మళ్ళీ టేస్ట్ పాడవుతుంది. నేనైతే మీడియంలో పెట్టుకొని చేస్తున్నాను. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. కాస్త చేంజ్ అయ్యాయండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వన్ కప్ టమోటా ముక్కల్ని ఒక కప్ సరిపోతుందండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న టమోటా ముక్కల్ని తీసుకొని ఆనియన్స్లలో కూడా ఆనియన్లో వేసేయాలండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి, వచ్చాయి కదా. ఎస్, ఇప్పుడు టమోటాలను కూడా ఆనియన్లో మిక్స్ చేస్తున్నానండి. టమోటాలో మిక్స్ చేసిన తర్వాత టమోటాలో నీరంతా పోయి పచ్చివాసన అంతా పోయి మనకి దగ్గరకు రావాలండి. అంటే కర్రీ కాస్త దగ్గరకు రావాలండి. కాస్త మీడియంలో పెట్టుకొని టమోటా ఆనియన్ని ఇలాగా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేయండి. టమోటాలు బాగా ఉడుకు ఉడికొచ్చాయి. కాస్త సిమ్లో పెట్టి కాస్త ఆవిరితో ఉడకనివ్వండి. నెక్స్ట్ ఇవి ఉడికాయి. One and half teaspoon కానీ టూ స్పూన్స్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయి టమోటాకి ఆనియన్కి బాగా పట్టేంత వరకు ఫ్రై చేయండి. ఇలా రౌండ్గా తిప్పితే మనకి ఆ ఫ్లేవర్ మొత్తం ఆనియన్కి పడుతుంది. ఒక్క వన్ మినిట్ అలాగా పక్కన పెట్టిన తర్వాత మనకి గ్రేవీ కావాలంటే ముందుగా ఇలాగ టమోటాలని పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. మనకి కర్రీ కాస్త గ్రేవీ వస్తుంది. ఇలా స్నాక్స్కి కానివ్వండి, రైస్లో కానివ్వండి, మనకి కాస్త గ్రేవీ కావాలి కదా, బాగుంటుంది ఇలా టమాటా సూప్ కలుపుకుంటే. ముందుగా రెండు టమోటాలని పేస్ట్ పెట్టి పెట్టుకున్నాను. అది ఇలా బాగా ఫ్రై చేసి పెట్టుకోండి. బాగా కలిపిన తర్వాత అందులో మనకి నీరు వస్తుందండి. కాస్త ఒక ఫైవ్ మినిట్స్ నీరు అందులోదంతా పచ్చివాసన పోయేంత వరకు అలాగా ఫ్రై చేసి పెట్టుకుంటుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో మనకి చేంజ్ కనపడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత టమాటా పచ్చివాసన మొత్తం పోతుంది, దగ్గరకు వస్తుందండి. ఇలా బాగా రోస్ట్ చేస్తూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా కలుపుతుంటే మనకి అడుగంటకుండా కర్రీ బాగా నీట్గా వస్తుంది. సో తర్వాత వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం కారం కలుపుకోండి. మీరు తినగలిగితే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలకి వన్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇలా బాగా కలుపుకోండి. మొత్తం మనకి కర్రీ మొత్తం కారం టచ్ అవ్వాలి. సో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసుకొని ఆ రొయ్యలకి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం టచ్ అయ్యేంత వరకు ఇలా రోస్ట్ చేయండి. బాగా రోస్ట్ చేసి కలుపుతూ ఉండాలి. ఎస్, మొత్తం చేంజ్ అయిందండి. ఇందులో మీకు కాస్త అవి ఉడకడానికి బాగా సపోర్ట్గా కాస్తన్ని, ఎక్కువ కూడా కాదండి, కాస్తన్ని ఇందాక మనం కలుపుకున్న టమోటా సూప్లో వాటర్ని మిక్స్ చేసి కాస్త కలుపుకోండి చాలు. అంటే కాస్త చిక్కపడింది కదా, అది లూజ్ అవ్వడానికి, ఉడకడానికి కాస్తన్ని వాటర్ కలుపుకోండి. మళ్ళీ ఈ వాటర్ అంతా మనకి ఉడికినప్పుడు తగ్గుతాయని ఇంత లూజ్ లేకుండా కాస్తన్ని వాటర్ కలుపుకొని ఇది బాగా ఉడకాలండి. సిమ్లో పెట్టేయండి కర్రీ మొత్తము. మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లోనే జరగాలండి ఈ ప్రాసెస్ అంతా, మరీ హెవీగా జరగకూడదు, ఎందుకంటే అడుగంటిందంటే టేస్ట్ మారిపోతుంది. సో ఇలాగా వాటర్ పోసి కాసంత సిమ్లో పెట్టానండి.
ఓకే, కర్రీ దగ్గరకు వచ్చిందండి. సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆపుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. Like and subscribe me. Thank you to all.